జనసేన జన్మస్థలం తెలంగాణనే, జనసేన సమాధి కూడా తెలంగాణలో కడతాం. మరి సమాధి కూడా తెలంగాణలో కడతాం. సిగ్గు అనిపించలేదు పవన్ కళ్యాణ్? మెల్లగా రూట్ వేసుకుందాం అనుకుంటున్నావు కావచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ లెక్క కాదు మేము. ఇక్కడ జరగబోయేది మీకు చెప్తా. ఇక ఇక్కడ జరగబోయే పెద్ద కథ ఏందో చెప్తా. జనసేన జన్మస్థలం తెలంగాణనే, జనసేన జన్మస్థలం తెలంగాణనేనని ఆ పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ అన్నారు. కరెంట్ షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న తనకు ప్రాణం పోశాడని తెలిపారు. ఖుషి సినిమా చూసి గద్దర్ తనను ప్రోత్సహించారన్నారు. సరే, కొండగట్టు అంజన్న నీలాంటి మూర్ఖులను కాపాడుతారు, మాకు తెలిసిందే అది. ఎందుకంటే మా కొండగట్టు అంజన్న మైమగల్లోడు, మైమగల్లోడు కాబట్టి వచ్చి ప్రాణాన్ని ఎందుకు తీసుకుపోవాలి, మూర్ఖుని ప్రాణాన్ని ఇడిచిపెట్టిండు. ఇడిచిపెట్టి నీకు జీవం పోసిండు, నువ్వు మాకు రుణపడి ఉండాలి. ఎందుకంటే నీ ఖుషి సినిమా ఆ మొత్తం కలెక్షన్లలో పావుల వంతు కలెక్షన్లు, అంటే 100 రూపాయలు వస్తే 25 రూపాయలు 30 రూపాయలు హైదరాబాద్లో వచ్చినాయి, తెలంగాణలో వచ్చినాయి. నువ్వు అట్లా కూడా రుణపడి ఉండాలి. కానీ నువ్వేం చేసినావు? తెలంగాణ నుండి ఎక్కువ కలెక్షన్లు వచ్చి దొబ్బి తిన్నావు, స్టార్డమ్ పెంచుకున్నావు, కానీ తెలంగాణ ఇవ్వద్దని ఉపవాసం పడినావు. అది మర్చిపోలేము మేము, మా యువత మర్చిపోయినలేమో, మా తెలంగాణ వాసులు మర్చిపోయినలేమో. నువ్వు తెలంగాణ మీద విషం కక్కడానికి తీసిన కెమెరామెన్తో గంగారాం బాబు కూడా మేము మర్చిపోలే. అందులో కేసీఆర్ క్యారెక్టర్ని విలన్గా చూపించాలని నువ్వు చేసిన ప్రయత్నాన్ని కూడా మేము మర్చిపోలే. అన్నీ సజీవంగా ఉన్నాయి. ఒకవేళ మా పిల్లలు ఈ 10 సంవత్సరాల్లో పెరిగిన పిల్లలు మర్చిపోతే కూడా మళ్ళా చెప్తాం. కాబట్టి నువ్వు ఈ మాట అనడానికి కారణం ఏంటంటే వచ్చే ఎలక్షన్లో తెలంగాణలో జనసేన పోటీ చేయబోతుందని నువ్వు పరోక్షంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ నీ జన్మస్థలం, నీ పార్టీ జన్మస్థలం ఇక్కడనే, నీ పార్టీని ఇక్కడ కాష్టాల గడ్డకు తీసుకుపోయి కాలబెట్టే బాధ్యత కూడా తెలంగాణ ప్రజలదే. నీకు అక్కడనే ముక్కి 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 21 వచ్చినాయి. టీడీపీతోటి బీజేపీతోటి పొత్తు లేకపోతే నీ పనేందో తెలిసేదే. టీడీపీతోటి జనసేనతో, టీడీపీతోటి బీజేపీతోటి పొత్తు లేకపోతే నీ పార్టీ కథ ఏంది, నువ్వు ఎంత పెద్ద లీడరువు, నీ ఎంత పెద్ద వ్యూహము అనేది తెలిసిపోయేదే. నీకు దమ్ముంటే వచ్చేసరికి టీడీపీ నుండి బీజేపీ నుండి బయటికి వచ్చి ఒంటరిగా లీడర్ నన్ను నిరూపించుకో. మేమే వచ్చి నీ అటువంటి లీడర్ మాకు కావాలి, తెలంగాణకు వచ్చి తీసుకొస్తాం. నువ్వు లీడరువు, నీ మాటలు, నీదో స్పీచ్లా చూడకుండా పట్టుమని 10 నిమిషాలు మాట్లాడలేవు. నువ్వు లీడర్వా? నువ్వు లీడర్వే, లోకేష్ లీడరే, కేఏ పాల్ కూడా లీడరే, ముగ్గురు లీడర్లే మీరు. మాకు ఒక బండి సంజయ్ ఉన్నాడు ఇక్కడ, అది వేరు వేరే విషయం. మాకు బండి సంజయ్ ఉన్నాడు ఇక్కడ, అది వేరే విషయం.
కేఏ పాల్ అద్భుతమే నీకంటే? పాపం ఆయన పార్టీకి గెలిపించలేదు, కానీ కేఏ పాల్కు నీకు పోటీ పెడితే గెలుతావా? గెలుతావా? ఏ అంశం మీదనైనా అద్భుతమైన స్పీకరు కేఏ పాలు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ వెర్రి ఆలోచనలు మానుకో, మంచిగా చెప్తున్నాం. రాజకీయం విషయంలో చాలా సెన్సిటివ్ వ్యక్తులం మేము. వేరే వాడొచ్చి ఇక్కడ వేలు పెడితే సహించామంటే సహించంగాక. చంద్రబాబు నాయుడునే సహించలే మేము, 9 సంవత్సరాలు పాలించిండు ఆయనే. చంద్రబాబు నాయకత్వమే మాకు వద్దురా అని తన్ని తరిమేసినాం. అలాంటిది చంద్రబాబుకు మరో రూపమైన నువ్వు, నేను పుట్టింది అక్కడ, నా జనసేనకు బొడ్డు కోసింది అక్కడ, ఆ బొడ్డు అక్కడనే మిగిలిపోయింది, నేను ఆ బొడ్డు కోసం మళ్ళీ వస్తానా అంటే ఆ బొడ్డును నీ పార్టీని అన్నిటిని కలిపి ఆ కాష్నాల గడ్డలో వేసి అగిపుల గీకి ఇట్లా ఇసిరేస్తాం. మానుకో, మాకు బొచ్చడు పార్టీలు ఉన్నాయి, మా పార్టీలు మాకున్నాయి, ఇంకా పార్టీలు కూడా పెడతారు మా యువకులు, మా యువకులము మేము ఇంకా పార్టీలు పెడతాం. మేము తెలంగాణను మరో తమిళనాడు లాగా చేస్తామే, తమిళనాడు లాగా చేస్తాం తెలంగాణను. నీకు దమ్ముంటే ఆంధ్రప్రదేశ్ని తమిళనాడు లాగా చేయి. బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ అటు వంక రాకుండా నిలువరించి ఆంధ్రప్రదేశ్లోని యువతకు రాజకీయ పాఠాలు నేర్పి స్వశక్తితో కూడిన రాజకీయాలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంది కావచ్చు, కాంగ్రెస్ది కావచ్చు, జాతీయ పార్టీల ఒత్తిడి ఆంధ్రప్రదేశ్ మీద లేకుండా స్వశక్తితో ఎదిగే రాజకీయాలను యువతకు నేర్పి అప్పుడు గొప్ప రాజకీయ నాయకుడు అనిపించుకో. అంతేగాని బీజేపీని సంకల పెట్టుకొని బీజేపీ అనే ఒక పెద్ద పులిని ముందర పెట్టి వెనక నువ్వు నక్కలాగా ఒక తోడేలులాగా వస్తే ఇక్కడ అక్కడ వచ్చేది పులి కావచ్చు, కానీ ఇక్కడ మొత్తం పెద్ద పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి. ఒక్క దెబ్బతోటి కథం చేస్తాం చూడు, నువ్వు రా, నువ్వు రా.